నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం సిరికొండ మండలం పెద్ద వాళ్గోట్ గ్రామంలో ఉన్నాం. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు మొదలయ్యాయి. అయితే ఈ గ్రామంలో ఓ 23 ఏళ్ల అమ్మాయి సర్పంచ్గా పోటీ చేస్తుంది. సో అమ్మాయితో అసలు రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది, ఇంత చిన్న వయసులో రాజకీయాలంటే ఎందుకు ఆసక్తి కలిగింది అనేది పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్కారం. Tollikonda Swathi, wife of Jagadish Goud.
Okay, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఇంటర్ కంప్లీట్ అయింది.
ఓకే, మరి స్టడీ వైపు వెళ్లకుండా రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది మీకు?
రాజకీయాల్లోకి రావాలన్న ముఖ్య ఉద్దేశం గ్రామ ప్రజలకి సేవ చేయడానికి, గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి. నాకు 23 4 ఏళ్ళకే అవకాశం వచ్చింది కాబట్టి నేను ముందుకు వచ్చాను. అలాగే మొన్న మనం బీహార్లో ఒక యువతి ఎమ్మెల్యేగా గెలవడం మనం చూసే ఉన్నాం. అలానే నా ఫ్యామిలీ సపోర్ట్ కూడా బాగానే ఉంది కాబట్టి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ప్రస్తుతం రాజకీయం అంటే సంపాదించేందుకు ఒక సులువైన మార్గం అని కొందరు సృష్టించారు. మరి మీరు అదే పద్ధతి అనుకుంటున్నారా? మరి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
సంపాదించడానికి జాబ్ అయినా జాబ్ పర్పస్ ఉంటుంది, లేదా బిజినెస్ అయినా చేయొచ్చు. కానీ ప్రజలకు సేవ చేయడం నాకు ఇష్టం కాబట్టి అందుకే నేను ముందుకు వచ్చాను.
అయితే అమ్మా, ఇప్పుడు సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ. మరి అలాంటి పదవి కోసం కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. మరి దీని గురించి మీరేమంటారు?
మీరన్నది నిజమే, కొంతమంది నాయకులు ఉంటారు అలా ఖర్చు పెట్టుకోవడానికి. కానీ నాకు అది అవసరం లేదు. నాకు నా కుటుంబం నుండి పూర్తి సపోర్ట్ ఉంది కాబట్టి నేను ప్రజలకు సేవ చేస్తాను.
ఓకే, ఇన్నేళ్ళుగా మీరు మీ గ్రామంలో చూసిన సమస్యలు ఏంటి, వాటిని మీరు ఎలా పరిష్కరిస్తారు?
మా గ్రామంలో ఉన్న సమస్యలు ఫస్ట్ వాటర్, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ, ఇంకా వీధి దీపాలు. వీటన్నిటిని సాల్వ్ చేస్తాననే నమ్మకం నాకుంది, అలాగే చేస్తాను కూడా.
అయితే అమ్మా, తాజా మాజీ సర్పంచ్లకు వారికి రావాల్సిన బకాయిలు వేలల్లో ఉన్నాయని, తాము అప్పుల పాలయ్యామని చాలా మంది ఆవేదన వ్యక్తం చేశారు. మరి మీరు ఏ ధైర్యంతో ఇలా పోటీ చేస్తున్నారు?
గ్రామ ప్రజలతో కలిసి ఎలా పోరాడాలో తెలుసు, ఎలా అభివృద్ధి చేయాలో తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు గ్రామ ప్రజలతో కలిసి పోరాడి సాధించుకుంటాం.
ఓటుకి నోటు అనే సిద్ధాంతంతోనే నేడు చాలా మంది ప్రచారంలో ఉన్నారు. మరి దీని గురించి మీరేమంటారు?
నాకు డబ్బులు పంచి గెలవాల్సిన అవసరం లేదు. గ్రామంలోని ప్రజలందరూ నా కుటుంబ సభ్యులానే. దానికి తోడుగా నేను పుట్టింది ఇక్కడనే కాబట్టి అమ్మగారి ఇల్లు ఇదే, అత్తగారి ఇల్లు ఇదే కాబట్టి నన్ను సర్పంచ్గా గెలిపిస్తారని నమ్మకం ఉంది.
మీరు గెలిస్తే మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తారో మీ ప్రజలకు వివరిస్తారా?
నేను గెలిస్తే, నేను ఇక్కడే పుట్టాను కాబట్టి ఇక్కడే చదువుకున్నాను. నా గ్రామంలోని ప్రతి సమస్య నాకు తెలుసు. నేను చదువుకున్న స్కూల్లో కూడా వాష్రూమ్స్ కానీ, అలానే వాటర్ సమస్యలు కానీ, ఉపాధ్యాయుల సమస్యలు కానీ చాలానే చూశాను. చివరిగా పెద్దవాల్గోట్ గ్రామ ప్రజలను కోరేది ఏమనగా, నన్ను మీ ఇంటి బిడ్డగా అనుకొని ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపించగలరని కోరుతున్నాను.
చూసారు కదా, ఇది ఈరోజు పెద్దవాల్గోట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి స్వాతి జగదీష్ గౌడ్తో మన ఇంటర్వ్యూ. మరో ప్రత్యేక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Arjuna channel.